హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా interesting video. I think interesting video కాదు, రొమాంటిక్ వీడియో అని చెప్పాలి మనం. ఎందుకంటే ఈరోజు నేను దాని గురించే మాట్లాడబోతున్నాను కాబట్టి. యాక్చువల్లీ ప్రతి ఒక్క అబ్బాయి ఒక అమ్మాయిలో కొన్ని యాంగిల్స్ కోరుకుంటూ ఉంటారు. అంటే ఒక అమ్మాయి సెన్సిటివ్గా ఉండాలని, ఒక అమ్మాయి హానెస్ట్గా ఉండాలని, ఒక అమ్మాయి స్మైలింగ్గా ఉండాలని, ఒక అమ్మాయి జెన్యూన్గా ఉండాలని, ఒక అమ్మాయి రొమాంటిక్గా ఉండాలని. బట్ ఈరోజు నేను అన్నీ ఉన్న అమ్మాయిలతో పాటుగా రొమాంటిక్గా ఉండే అమ్మాయిలు ఎలా ఉంటారు అనేది కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. I hope మీ అందరికి వీడియో చాలా బాగా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మీ అందరికి వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫైనల్లీ ఎలాంటి క్వాలిటీస్ ఉన్నా కూడాను సో ఇష్టపడుతున్న అమ్మాయిలో I think girl ఫ్రెండ్లో ఒక రొమాంటిక్ యాంగిల్ కూడా ఉండాలి అని సంథింగ్ ఒక టైంలో అనిపిస్తూ ఉంటుంది. బట్ నేను కొన్ని విషయాలు చెప్తాను. I think romantic angle అంటే I think sensitive girls ఉంటారు, హానెస్ట్ గర్ల్స్ చాలామంది, ఓకే I think చాలా రకాలు ఉన్నప్పటికీ కూడాను వాళ్ళల్లో రొమాంటిక్ యాంగిల్ కూడా ఉన్న అమ్మాయిలు ఎలా బిహేవ్ చేస్తారు అనేది చెప్తాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో మాత్రం. అండ్ వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసి చాలా హైపర్ యాక్టివ్గా ఉంటారనమాట రొమాంటిక్ అమ్మాయిలు. అండ్ ఇందులో కూడా ఏంటంటే మీరు అనుకోవచ్చు చాలామంది సైలెంట్గా ఇన్నోసెంట్గా ఉంటారు, బట్ వాళ్ళలో రొమాంటిక్ యాంగిల్ ఉండదా అని. బట్ డెఫినెట్లీ ఉంటుంది, కాకపోతే చాలా రేర్ అనమాట, తక్కువ. బట్ ఎవరైతే యాక్టివ్గా కానీ ఎనర్జీగా కానీ మాట్లాడుతూ ఉంటారో వాళ్ళల్లో ఒక మంచి రొమాంటిక్ యాంగిల్ అయితే ఉంటుంది. డెఫినెట్లీ మీ జర్నీలో మీకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. కొద్ది రోజులు మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు I think మీరు క్లోజ్ అయినప్పుడు డెఫినెట్లీ అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు చాలా చాలా యాక్టివ్గా, అంటే కొంతమంది గర్ల్స్ని అబ్జర్వ్ చేసిన చాలా మూడీగా ఉంటారు అనమాట. బట్ ఎప్పుడు చాలా యాక్టివ్గా మాట్లాడటం, ఎనర్జెటిక్గా ఉండటం, అండ్ మంచిగా ఇంకొకటి ఏంటంటే స్మైలింగ్ ఫేస్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మంచిగా స్మైల్ చేస్తూ ఉంటారనమాట. సో అలా ఉన్న అమ్మాయిలు మీ లైఫ్లో ఉన్నట్లయితే అండ్ మీరు చాలా చాలా లక్కీ అని చెప్పుకోవాలి అనమాట. ఎందుకంటే ఒక గుడ్ క్వాలిటీస్తో పాటుగా ఇది కూడా ఒక మంచి క్వాలిటీ అని చెప్పాలి. అండ్ ఏ అబ్బాయినా ప్ర అంటే I think ఈ ప్రతి ఒక్క అబ్బాయి కూడాను గర్ల్ ఫ్రెండ్లో ఈ యాంగిల్ కూడా ఉండాలి అనుకుంటారు కాబట్టి డెఫినెట్లీ వాళ్ళలో ఎక్కువగా ఉంటుందని చెప్తున్నాను అనమాట. అండ్ సెకండ్ ఇంకోటి ఏంటి అంటే ఐ కాంటాక్ట్ అనమాట. ఇది రొమాంటిక్ గర్ల్స్లో ఉండే ఒక మంచి క్వాలిటీ అనమాట. ఇది కొంతమంది మీరు చూసినట్లయితే అర్థమవుతుంది, కళ్ళతోనే పడేస్తారనమాట వాళ్ళు. ఐస్ చాలా చాలా ఇంప్రెసివ్గా ఉంటాయి, అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట ఐస్ అనేవి. సో అప్పుడే మీకు అర్థమైపోతుంది ఏదో అయస్కాంతంలాగా కళ్ళు అట్రాక్ట్ చేస్తున్నాయి అని అంటూ ఉంటారు కొంతమంది. బట్ అదొక అది వాళ్ళు ఏదో చేసేది కాదు కానీ బట్ బై బర్త్ వాళ్ళకి అది ఒక రొమాంటిక్ సెన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. బట్ కళ్ళు ఎవరైతే మంచిగా అందంగా స్మార్ట్గా అట్రాక్టివ్గా ఉంటాయో, పైగా మాట్లాడేటప్పుడు కూడా చాలా ఐ కాంటాక్ట్తో మాట్లాడతారనమాట. అంటే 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 దిక్కులు చూస్తూ అటు చూస్తూనే ఇటు చూస్తూనే కాకుండా బట్ అబ్బాయి సైడ్ ఫేస్ మీద ఐ కాంటాక్ట్తో మాట్లాడుతూ ఉంటారనమాట. అలా మాట్లాడుతున్నారు అన్నా కూడాను వాళ్ళలో ఒక మంచి రొమాంటిక్ సెన్స్ ఉందని అయితే మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి స్టైలిష్గా ఉంటారు అనమాట. అంటే కొంచెం ఏమంటారు ట్రెడిషనల్ కన్నా కూడాను స్టైలిష్గా ఉండటానికి చాలా ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళలో కొంచెం ఈ రొమాంటిక్ యాంగిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది చెప్పాలంటే. ఎప్పుడైనా ఒకళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు అందంగా ఉండాలని కానీ, అంటే చూసే వాళ్ళకి అందంగా కనిపించాలని కానీ, ఏదేమైనా కావచ్చు, ఓవరాల్గా వాళ్ళు హెయిర్ స్టైల్ దగ్గర నుంచి వాళ్ళు వేసుకున్న ఫుట్వేర్ వరకు కూడాను స్టైలిష్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు కొంతమంది గర్ల్స్, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. సో అలా ఉన్న గర్ల్స్ కూడా రొమాంటిక్ సెన్స్ చాలా చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఓపెన్గా మాట్లాడుతూ ఉంటారు చాలామంది అమ్మాయిలు. అంటే కొంతమంది మనసులో పెట్టుకుంటారు, కొంతమంది ఏది ఏదేమైనా సరే ఓపెన్గా మాట్లాడేస్తూ ఉంటారు. ఈ టూ క్వాలిటీస్ ఉన్న అమ్మాయిల్ని ఆల్రెడీ మీరు చూసేసే ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ హానెస్ట్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అంటే ఏదో దాచిపెట్టుకోవాలని కానీ, ఇది చెప్పాలా లేదా అని కానీ ఏమాత్రం థింక్ చేయకుండా వాళ్ళ హార్ట్కి ఏమనిపిస్తే అది వెంటనే మాట్లాడేస్తూ ఉంటారనమాట. అంటే ఓపెన్గా ఉంటారు ఏ విషయంలో అయినా కూడా. సో అలాంటి అమ్మాయిలు కూడా రొమాంటిక్ సెన్స్ అనేది చాలా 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 ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక క్వాలిటీ వచ్చేసి టచ్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ మీ గర్ల్ ఫ్రెండ్ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా అంటే I think once twice నార్మల్గా టచ్ చేసుకోవటం అనేది వేరు, బట్ అంతకంటే ఎక్కువగా అనమాట. అండ్ అంటే కావాలని ఇష్టంతో ఇంట్రెస్ట్తో చాలామంది పదే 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 టచ్ చేస్తూ ఉంటారు చూసారా, వాళ్ళలో కూడా మంచి రొమాంటిక్ యాంగిల్ అయితే ఉంటుంది అనమాట. సో ఎక్కువగా ఇలా జరుగుతుందా మీ గర్ల్ ఫ్రెండ్ విషయంలో? I think మీరు ఇంకా లక్కీ అని చెప్పుకోవాలి అనమాట. I think వాళ్ళ ఇష్టం అనమాట, అది వాళ్ళ ఇష్టాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ నోటితో చెప్పకపోయినా కూడాను వాళ్ళ టచ్ ద్వారా చెప్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా కూడా కొంతమంది రొమాంటిక్ అమ్మాయిలు అయితే ఉంటారు. అండ్ రొమాంటిక్ సెన్స్ ఉన్న అమ్మాయిల్లో ఇంకొక బెస్ట్ క్వాలిటీ ఏంటి అంటే మీరు గుర్తుపట్టడానికి ఎమోషనల్ అనమాట. ఎస్, మీరు విన్నది కరెక్టే అనమాట. గర్ల్స్ చాలామంది ఎవరైతే ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, అంటే ఏదైనా హర్టింగ్గా మాట్లాడినప్పుడు కావచ్చు, ఏదన్నా గొడవ అయినప్పుడు కావచ్చు, లేదా మిమ్మల్ని ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ కలిగినప్పుడు కావచ్చు, ఆటోమేటిక్గా తెలియకుండా వాళ్ళకు ఒక ఏడుపు స్టార్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో అలా ఎవరైనా మీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ, I mean ఎక్కువగా ఓన్ చేసుకొని థింక్ చేసుకుంటూ మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ కానీ, లేదా మీతో ఏదన్నా ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు కానీ, గొడవలు అయినప్పుడు కానీ, మీతో ఏడుస్తున్నా కానీ, సో ఖచ్చితంగా వాళ్ళలో ఒక లోపల రొమాంటిక్ యాంగిల్ ఉందని కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో అంటే ఎమోషనల్గా ఉండే వాళ్ళకి ఆ సెన్స్ ఉండదేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు, బట్ అది చాలా రాంగ్ అనమాట. సో మీకోసం ఒకరు ఎమోషనల్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా మీ మీద చాలా ఇష్టం ఉంటేనే ఎమోషనల్ అవుతారు, ఊరికే అవ్వరు ఎవరు కూడాను, ఎవరిపైన కూడాను. బట్ అదొక గుడ్ క్వాలిటీ అని చెప్పుకోవాలి. అంటే అలాంటి వాళ్ళల్లో కూడా ఈ రొమాంటిక్ యాంగిల్ అనేది ఉంటుంది అని చెప్తున్నాను. సో ఇవన్నమాట రొమాంటిక్ గర్ల్స్ ఎలా ఉంటారు అనేది I mean కొన్ని టిప్స్ లాగా చెప్పేసాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ మీరు ఎప్పుడైనా కూడాను అండ్ మీ క్వశ్చన్ డిఎం చేసేసేయండి. I mean ఫర్దర్గా ఎలాంటి మెసేజెస్ ఏమీ పెట్టొద్దు, అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మీ ప్రాబ్లం మాత్రమే క్లియర్గా చెప్పేసేయండి. I think నేను ఈరోజు అంటే చాలామంది ఇప్పటికిప్పుడే మెసేజ్ చేసాము ఇప్పటికిప్పుడే మాకు రిప్లై కావాలి అంటే కొంచెం లేట్ అవుతుంది. నేను అంటే I think తర్వాత నేను అన్ని వన్ బై వన్ చెక్ చేస్తూ ఉంటాను, ప్రతి ఒక్కరి మెసేజెస్ నేను చూస్తాను. బట్ కొంచెం టైం పడుతుంది. బట్ చూసానంటే డెఫినెట్లీ వాళ్ళ వాళ్ళకి సొల్యూషన్ అయితే మ్యాక్సిమం నేను ఇవ్వడానికే ట్రై చేస్తానండి. అండ్ ఎవరు రాంగ్గా మాత్రం తీసుకోవద్దు. And thank you so much friends, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.